హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to BJR farms అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో విషయానికి వస్తే మన ఛానల్ నుండి అయితే మనం ఈ మధ్యన సేల్ చేసినటువంటి పిల్లల్ని అయితే మనం ఈ వీడియో రూపంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చూపించడం జరుగుతుందండి. చూడొచ్చు ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ వాడుతున్న బ్రీడర్ అయితే ఇదండి, సవల. మీకు వీడియోలో స్క్రోల్ అవుతున్న సవల భీమవరం మెట్టవాటం అండి. 23 సైజు, ఫుల్ డబుల్ బాడీ ఉండే ఈ బ్రీడర్ని మనం ప్రజెంట్ ఫార్మింగ్లో బ్రీడింగ్ పర్పస్ వాడుతున్నామండి. చూడొచ్చు వీడియో, చాలా మంచి క్వాలిటీ, పెద్ద రేంజ్లో వేసుకునేటటువంటి లైనేజ్లో ఉందండి. చూడొచ్చు ఫ్రెండ్స్, వాటి నుండి వచ్చే అవుట్పుట్ని మనం నెక్స్ట్ వీడియోస్లో పిల్లల్ని చూపించడం జరుగుతుంది. కాకపోతే ఆ పిల్లలన్నీ కూడా ప్రజెంట్ సేల్ అయిపోయినాయండి. అలాంటి క్వాలిటీ పిల్లల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సంప్రదించండి ఫ్రెండ్స్. మనదైతే అడ్రస్ కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది, గమనించండి. ఇది ఇంకొక రకం, ఇంకో బ్రీడర్ అండి. ఇది మైలా రసంగి కిందకు వస్తుందండి, అబ్రాసు, మైలా అబ్రాసు. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్రీడర్కి నెక్స్ట్ ఈ పెట్ట ఇలా వచ్చేటటువంటి ఈ స్క్రోల్ అవుతున్న బ్రీడర్స్కి అన్నింటికి కూడా మా వచ్చేటటువంటి అవుట్పుట్నే మనం ప్రజెంట్ సేల్ చేయడం జరుగుతుందండి. చాలా మంచి క్వాలిటీ పిల్లల్ని అయితే మనం ఇస్తున్నామండి. చూడండి, రసంగి అండి, మైలా రసంగి. అబ్బా, దీని నుండి వచ్చే అవుట్పుట్ కూడా మనకి ఇప్పుడు ఉందండి. మనం బ్రీడర్స్గా ఒక 3-4 పుంజులను అయితే బ్రీడర్స్గా ఆల్టర్నేటివ్గా మనం బ్రీడింగ్ పర్పస్ వేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనకు అడిగే కస్టమర్స్ పిల్లలు కూడా అన్ని రంగులు మల్టీ కలర్స్ కొంతమంది అడగడం జరుగుతుందండి. మనకు పెట్టెలు అయితే చాలా వరకు అన్నీ ఉన్నాయండి. కాకి రంగు ఉన్నాయి, డేగ ఉన్నాయి, రసంగి ఉన్నాయి, మైల డేగలు ఉన్నాయి, పూర్తిగా ప్యూరు సేతువాలు ఉన్నాయి, కగరాలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి. ఇలాగ అన్ని రకాల పెట్టెల మీద ఉండడం వల్ల మనం ఒక 3-4 కలర్స్ పుంజులను వేయడం వల్ల అన్ని కలర్స్ను కూడా మనము బ్రీడింగ్ నుంచి తీసి అన్ని కలర్స్ పిల్లలను కూడా మనం సేల్ చేయడం జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వయసు ఉండేటువంటి ఇవి 3 మంత్స్ అండి. మన ఫామ్ నుండి అయితే 3 నెలలు నిండిన పిల్లల్ని మాత్రమే సేల్ చేస్తున్నామండి. 3 మంత్స్ పీరియడ్లో ఈ 3 నెలల కాలంలో 4 వ్యాక్సిన్స్ వేస్తున్నామండి. లసోటా వేస్తాము ఫస్ట్ డోసు, ఫౌల్ ఫాక్స్ వేస్తామండి, గంబోరా వేస్తాము, మళ్ళీ లసోటా సెకండ్ డోస్ కూడా వేసి ఈ 3 మంత్స్లో 2 లేదా 3 సార్లు డీవార్మింగ్ చేసి పిల్లలు చాలా హెల్తీగా ఉండి ఒక హాఫ్ కేజీ అబోవ్ దాటిన తర్వాత ప్యూర్ భీమవరం మెట్టవాటం వాటాలు చూపించినటువంటి పిల్లల్ని మనమైతే సేల్ పర్పస్ పెట్టడం జరుగుతుందండి. ఎవరైనా కావాలనుకుంటే ముందుగా మాకు సంప్రదించి పలానా టైంకి పిల్లలు కావాలన్నా ఇస్తామండి. లేదా మనం ఛానల్లో సేల్ పర్పస్ పెట్టినప్పుడు వెంటనే చూసి మనల్ని కాంటాక్ట్ అయితే పిల్లల్ని అయితే సేల్ చేయడం జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే క్వాలిటీ విషయంలో ఎక్కడా మనం రాజీ అవ్వమండి. ఎందుకంటే మనం తెచ్చుకున్న బ్రీడర్స్ని కూడా చాలా సెలెక్టివ్ బ్రీడర్స్ని తెచ్చి వాటి నుండి వచ్చినటువంటి పొదిగి గుడ్లు న్యాచురల్గానే ఏ కోడికి ఆ కోడే పొదిగించి 8, 9 పిల్లలు, 12 పిల్లలు, 12 గుడ్లు ఇలా చేస్తున్నాయండి మనవి. అలాగా ఏ ఏ పట్టుకు ఆ పట్టే అలాగ వచ్చినటువంటి పిల్లల్ని మనం జాగ్రత్తగా ఫీడింగ్ ఇచ్చుకొని దానాలు, లివర్ టానిక్లు, డీవార్మింగ్ చేసుకొని ఈ వ్యాక్సినేషన్ అంతా కంప్లీట్ చేసుకొని చాలా మంచిగా మెయింటైన్ చేయడం వల్ల ఈ పిల్లలు అయితే అవుట్పుట్ చూడొచ్చు ఫ్రెండ్స్. మంచి వాటాలు కలిగి వీటికి మంచి రౌండ్ బాడీ వస్తాయండి, డబుల్ బాడీలు వస్తాయి. ఇప్పుడు ఇలా పిల్ల ఈ టైప్గా కనిపించిందంటే అది కన్ఫామ్గా మీకు 1 ఇయర్ ఇలాగ అయ్యేసరికి పుంజులన్నీ ఫుల్ డబుల్ బాడీలు వస్తాయండి. పెట్టలు 8 to 9 months వచ్చేసరికి బ్రీడింగ్కి వస్తాయండి. పెట్టలు కూడా మన దగ్గర వీటి మంచి సైజులు వచ్చి 3.5-4 కేజీల వరకు వస్తాయండి పెట్టలు. ఎగ్స్ పెట్టే సమయంలో అయితే 4 కేజీ అబోవ్ పెట్టలు కూడా ఉన్నాయండి. అలాంటి మంచి బ్రీడర్స్ అండి. ఫేస్ ఫినిషింగ్ కానీ, రెక్క బారు కానీ, వాటి తాలూకా వెన్ను బారు కానీ, కాలు తాలూకు బలం కానీ, మెడపట్టు కానీ అన్నీ కూడా మెట్టవాటంలో ఎటువంటి లక్షణాలు ఉండాలో అన్ని లక్షణాలు కలిగినటువంటి బ్రీడర్స్ని మనం సెలెక్ట్ చేసి వాటి నుండి వచ్చిన అవుట్పుట్ చూడండి ఫ్రెండ్స్, మీరే చూడొచ్చు. మనం చెప్తున్నామని కాదు కానీ మీరు కూడా గమనించి పిల్లలు నచ్చి మా ఫామ్ నుంచి పిల్లలు బాగున్నాయని మీరు అనుకుంటే మా ఛానల్ని సంప్రదించి సబ్స్క్రైబ్ చేసి మీకు ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మనల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఎప్పుడూ కూడా పిల్లలు అయితే అవైలబుల్ ఉంటుంటాయండి ఫామ్లో. ఇలాంటి చూడండి ఫ్రెండ్స్, చాలా హెల్తీగా ఉంటాయండి పిల్లలు. ఇలాంటి మనకి ఇప్పుడు 2 స్టేట్లలో కూడా విపరీతమైన డిసీజ్ వచ్చి చాలా వరకు రైతులు అయితేనేమి ఇవి బ్రీడర్స్గా డెవలప్ చేసే ఈ పెద్ద పెద్ద బ్రీడర్స్ అయితే కానీ చాలా వరకు నష్టపోయారండి. కానీ అలాంటప్పుడు కూడా మనం జాగ్రత్తలు తీసుకొని భగవంతుడి దయ వల్ల చాలా వరకు కోళ్ళను అయితే నిలబెట్టగలిగాము. ఇప్పుడు అదంతా ఈ ఎండలో వేసవి ప్రభావంతో వైరస్ అనేది చాలా వరకు తగ్గుముఖం అయిందండి. పూర్తిగా పోయిందని చెప్పలేం కానీ వైరస్ అనేది తగ్గుముఖం అయింది. ఈ వైరస్ తగ్గిన తర్వాత అందుకే మనం సేల్ పెడుతున్నామండి. ఈ పిల్లలు అయితే ప్రజెంట్ సేల్ పర్పస్ కాదండి, ఇవన్నీ మనం 60 పిల్లల వరకు ఉంటే అన్నీ సేల్ చేసేసామండి. ఇలాంటి క్వాలిటీ పిల్లలు ఎవరైనా కావాలనుకుంటే మన శ్రీకాకుళం జిల్లా అండి, రామజోగిపేట విలేజ్, ఎచ్చెర్ల మండలం. మనం 2 స్టేట్లు ఆంధ్ర తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండే అన్ని మెయిన్ మెయిన్ సిటీలకు కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. మన టైటిల్లో నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ పిల్లలు కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళకి కూడా మంచి ఇస్తామండి. మనము 3 మంత్స్ పిల్లల్ని మనం కాస్ట్ కూడా చెప్తానండి. ఈచ్ వన్ 1800 పడుతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు టైంపాస్ కాకుండా కాంటాక్ట్ అయ్యి ముందుగా కావాలనుకున్నా చెప్పొచ్చు friends. Thank you from BJR farms from Srikakulam.